Hello everyone, welcome to RFocus Media. ఫ్రస్ట్రేషన్తో రగిలిపోతున్న హరీష్ రావు గారు. నిజంగానే కవిత గారు దెబ్బ గట్టిగానే పడేటుంది హరీష్ రావు గారికి. రీజన్ ఏందో తెలియదు కానీ, అంటే నేనే అనుకున్న రీజన్ ఏంటంటే కవిత గారు కొంచెం అంత డైరెక్ట్గా ఆయన కాళేశ్వరంలో కమిషన్లు తీసుకుంటూ ప్రాజెక్ట్ మొత్తం వెళ్ళి ఇది చేసిరు, కుంగిపోని కీళ్ళ కారణం అని చెప్పి కవిత గారు ఏవైతే కామెంట్లు చేసిరు, IT దిక్కించి హరీష్ రావు గారు ఫ్రస్ట్రేషన్తో ఉన్నారేమని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఒక్కసారి హరీష్ రావు గారు ఫ్రస్ట్రేషన్ ఎట్లుందో మీకు చిన్న క్లిప్ యాడ్ చేస్తా. యాడ్ చేసినాక ఫ్రస్ట్రేషన్ చేసినాక మన వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి క్లిప్ చూడరి.
జరుగురా భయ్, ఏం చూస్తారా భయ్, మీరు పని చేస్తలేదు చూడు. హలో, ఎప్పుడు కాదురా, కురిసేయి ఫస్ట్. అంత చెప్పేటోళ్ళు ఎక్కువైపోయింది.
చూసిరు కదా హరీష్ రావు ఎట్లా అరుస్తారు అంటే, హరీష్ రావు గారి నిజ స్వరూపం అట్లా ఉంటుంది. బయటకు వచ్చి మైకులు పట్టుకొని నీతులు చెప్పమంటే నేను కూడా 100 నీతులు చెప్తాను ఎవరికన్నా సరే. అదేం పెద్ద ఇది కాదు, ఎందుకంటే మీడియా ఉంది, అందరూ ఉన్నారు కాబట్టి పద్ధతి అన్నీ ఉంటాయి కాబట్టి ఎవడన్నా మైక్ బయట లేనప్పుడు ఇట్లనే ఉంటాయి, అంత ఒరిజినాలిటీ ఇది. ఇట్లా అంటే అక్కడ అది బీఆర్ఎస్ వాళ్ళు అంటుండా లేకపోతే వేరేటోళ్ళు అంటుండా అన్నది అది క్లారిటీ లేదు. బట్ హరీష్ రావు గారు అయితే మాత్రం చాలా గట్టి ఫ్రస్ట్రేషన్తోనైతే ఉన్నారు. ఫ్రస్ట్రేషన్ గల కారణాలు ఏందని చెప్పేసి నేను అనాలిసిస్ చేస్తే, హరీష్ రావు గారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ బీఆర్ఎస్కి హరీష్ రావు గారికి మద్దతుగా బీఆర్ఎస్ నుంచి ఎవరు కూడా మాట్లాడలేదు. కవిత గారు ఏవైతే ఆరోపణలు చేసిరో కవిత గారి ఆరోపణలు తప్పు, కవిత గారు చెప్పినవి అన్నీ కరెక్ట్ కాదని చెప్పి బీఆర్ఎస్ నుంచి ఎవ్వరు కూడా రెస్పాన్స్ చేయలేదు. ఏదో ఇద్దరు ముగ్గురు చిన్న లీడర్లు ఇస్తే వాళ్ళు ఇచ్చారు తప్ప పెద్ద లీడర్ మెయిన్ లీడర్లు ఎవరైతే ఉన్నారో, ఫోకస్ లీడర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరు కూడా హరీష్ రావు గారికి మద్దతుగా వచ్చి ప్రెస్ మీట్ ముంగట కానీ లేకపోతే మీడియా ముంగట కానీ వచ్చి కవిత గారు చేసిన అవన్నీ తప్పు, హరీష్ రావు గారు ఏం లేదు, అంత క్లారిటీ లెక్క అంత పత్రం కరెక్ట్గానే ఉంది, ఎక్కడేమి అవకతవకలు ఏం జరగలేదు, ప్రాజెక్ట్ అంతా కరెక్ట్గానే అయింది, డిజైన్ చేసినట్టే జరిగింది, ఏదైతే అలోకేట్ చేసిన బడ్జెట్ ఉందో బడ్జెట్తోనే జరిగిందని చెప్పి ఒక్కరు ఒక ముక్క మాట్లాడలేదు. కవిత గారిని సస్పెండ్ చేశారు. కవిత గారిని సస్పెండ్ ఎందుకు చేశారు? హరీష్ రావు గారిని సంతోష్ రావు గారిని టార్గెట్ చేశారని చెప్పేసి చాలామంది అనుకుంటారు కవిత గారిని సస్పెండ్ చేశారని చెప్పి. కవిత గారికి అది ఎప్పటి సంది నడుస్తుంది? ఆమె జైలుకి పోయి వచ్చినప్పటి సంది నడుస్తుంది. ఆమె లిక్కర్ కేసులో జైలుకి పోయి వచ్చినప్పటి సంది ఆమెకు పార్టీలో ఇంపార్టెన్స్ లేదని చెప్పి ఆమెకు అర్థమైంది. ఆమె ఎప్పుడెప్పుడైతే ఆ బాధని బయట పెట్టాలనో ఆమె బాధ బయట పెట్టుకుంటా వస్తూనే ఉంది ఆమె. ఆ దాన్ని అవన్నీ కవర్ చేసుకుని అంటే హరీష్ రావు గారి మీద అన్నప్పుడు ఇది చేస్తే ఏదో కొంచెం హరీష్ రావు గారి పైన ప్రేమ ఉండి చేసిరు అన్నట్టు అనుకుంటారని చెప్పి హరీష్ రావు కవిత గారిని హరీష్ రావు గారి టాపిక్ వచ్చిన తర్వాత సస్పెండ్ చేసిరు. కానీ కవిత గారిది హరీష్ రావు గారిది ఎప్పటి నుంచో నడుస్తున్న పంచాయతీ అది. అది కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి, సంతోష్ రావు గారికి అందరికీ తెలుసు. బట్ అధికారం అనే ఒకటి ఇది ఉంది కాబట్టి దానిలో ఎవరి కాళ్ళకి ఏం కావాలనో వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళ ఆప్షన్లు వాళ్ళు తీసుకొని సైలెంట్గా ఉన్నారు. ఒకటేసారి పవర్ బయటకల్లా ఎవరికేం అర్థం కాలే, ఏం చేయాలి ఎట్లా చేయాలని చెప్పి. ఇప్పుడు పవర్ పోయి దగ్గర దగ్గర 1.5 year 2 years అవుతుంది. ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఇంకా పరిస్థితి 10 ఏళ్ళు పవర్లు ఉండి 10 ఏళ్ళు పవర్లు అంటే 10 ఏళ్ళు ఏం కష్టపడకుండా, అంటే ఇప్పుడు ఎట్లా చెప్పాలి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని తీసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఒక రేవంత్ రెడ్డి గారిని తీసుకుందాం. రేవంత్ రెడ్డి గారికి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేదు. రేవంత్ రెడ్డి గారు అట్లా ఈ ఆంధ్ర వాళ్ళ మీదనో లేకపోతే ఇంకా వేరే రాష్ట్రాలపైన ఏడ్చే బుద్ధి లేదు.
రేవంత్ రెడ్డి గారికి ప్రాంతీయ ఒక కులం మీదనో ఒక మతం మీదనో రాజకీయం చేసే బుద్ధి లేదు. జస్ట్ ఒక తెలంగాణ సెంటిమెంట్తోని ఏం కష్టపడకుండా జై తెలంగాణ అనే ఒక నినాదంతో వీళ్ళందరూ 10 ఏళ్ళు పదవులు అనుభవించి సడన్గా పదవి పోయేటకల్లా ఇదిగో ఒక్కొక్కరు ఒరిజినాలిటీ ఇట్లా బయటకు వస్తుంది. ఫ్రస్ట్రేషన్, పవర్ పోయింది ఒకవైపు, నిందల మీదకెన్ని, కవిత గారేమో సిద్దిపేటనే నీతో కొట్లాడుతానట్టు కవిత గారు అంటే ఆ ఫ్రస్ట్రేషను ఖచ్చితంగా కనబడుతుంది హరీష్ రావు గారిలో. హరీష్ రావు గారు తప్పు చేసారు లేదన్నది అది మనం డిసైడ్ చేసేది కాదు. అది హరీష్ రావు తప్పు చేసారు లేదన్నది దానికి న్యాయవాదులు అవన్నీ ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు. అవి సమయం వచ్చినా అవి బయట పెడితే పడతాయి, లేకపోతే లేదు, అది ఇంకా వేరే టాపిక్. బట్ ఈ ఆరోపణలన్నింటినీ హరీష్ రావు గారు సీరియస్గా తీసుకునే ఇంత ఫ్రస్ట్రేషన్తో ఉన్నారని చెప్పేసి అయితే మాత్రం ప్రతి ఒక్కరూ మాట్లాడుతారు. అక్కడ కనిపిస్తుంది అంత క్లియర్. మనం మాట్లాడేది మీ క్లిప్లో మీరు చూస్తే హరీష్ రావు గారిని చూస్తే ఆయన మాట్లాడే విధానం కావచ్చు, ఆ బిహేవియర్ కావచ్చు, ఖచ్చితంగా ఫ్రస్ట్రేషన్తో ఉన్నాడు ఆయన. సో ఇక్కడ ఏంది అంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటని చెప్పాడంటే, ఒక్క రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి అధికారంలోకి వాళ్ళని తీసేయంగానే వాళ్ళ ఒరిజినాలిటీలు వాళ్ళ బిహేవియర్లు అన్నీ బయటకు వస్తున్నాయి. ఇంక ముందు ముందు చూస్తే ఇంకొకరు ఒకరు వస్తుంది. ఇంకా మొన్నేగా స్టార్ట్ అయింది, ఇంక ముంగట ఉంది, అసలైన పండుగ ముంగట ఉంది. తెలంగాణ పేరు చెప్పుకొని జైతే ప్రతి ఒక్క వాళ్ళకి నచ్చిన పని పర్సనల్ పని చేయాలి, వాళ్ళకి నచ్చింది చేయాలి, జై తెలంగాణ అన్నది అంతే. ఇంత ఘోరంగా ఒక ప్రాంతాన్ని వాడుకునేటోళ్ళు ఎవ్వరూ లేరు. ఇంత ఘోరంగా ఒకవేళ మేము తెలంగాణలో అది చేసినాం ఇది చేసినాం అని చెప్పేసి మాటలు మాట్లాడుతారు 10 ఏళ్ళ, అది కనుక చేస్తే ప్రజలు ఎందుకు ఓట్లు వేయలేరు? మరి ప్రజలే ఓట్లు వేయాలి కదా. కేసీఆర్ గారే మొత్తం కరీంనగర్ని డల్లా చేస్తా, ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తా, ఏమంటారు హుసేన్ సాగర్ నీళ్ళు కొబ్బరి నీళ్ళు చేస్తా, ఇవన్నీ మాటలు చెప్పింది ఎవరు? రేవంత్ రెడ్డి గారు చెప్పారా? కేసీఆర్ గారే కదా చెప్పింది. ఆయన చెప్పి కనీసం పట్టించుకుంటే వాటిని డల్లా చేస్తాడు కరీంనగర్ని. ఎక్కడ పోయింది డల్లాసు? వానలు వస్తే మనం చూసినాం మన పరిస్థితి ఎట్లుందో. అంటే ఎక్కడికక్కడ చెరువులు కబ్జా చేసి, అంటే ఒక బీఆర్ఎస్ అంటే కేసీఆర్ గారు కేటీఆర్ గారు చేసినట్టు కాదు, బీఆర్ఎస్ పార్టీ పేరు చెప్పుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని నచ్చినోడు ప్రతి ఒక్కడు అంతే. ఎవరితో ఇది చేసుకోవాలి, రికమెండ్ చేయించుకోవాలి, కబ్జా చేయాలి. హైదరాబాద్లో వాన పడితే సుక్కలు కనబడుతున్నాయి ఒక్కొక్కరికి ఇవాళ. హైదరాబాద్లో ఎవడైతే ఉన్నాడో, ఎవడైతే వానలో ఇంటికి పోతుండో, అది కార్లనా టూ వీలరా ఫోర్ వీలరా అనేది సెకండరీ, ఎవరైతే ఇంటికి పోతారో వాళ్ళకి తెలుసు ఏం జరిగింది అన్నది, ఏం నడుస్తుంది హైదరాబాద్లో అన్నది. అడుగు తీసి అడుగు వేయాలంటే కింద నుంచి మీ దాకా పడుతుంది ఒక్కొక్కరికి. ఇవన్నీ మాట్లాడమంటే ఎవరు మాట్లాడరు. ఓ పెద్దగా వచ్చి మేము అది చేసేసినాం ఇది చేసినాం అని చెప్పి అంటారు. హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారు సీఎం ఉన్నా లేకున్నా, కేసీఆర్ గారు సీఎం ఉన్నా లేకున్నా, రేపొద్దున ఇంకొకరు సీఎం ఉన్నా లేకున్నా, ఎవరున్నా సరే కూడా హైదరాబాద్ అభివృద్ధి అనేది ఎవ్వరు డిసైడ్ చేస్తే అయ్యేది కాదు. హైదరాబాద్ అనేది ఎవరున్నా లేకున్నా హైదరాబాద్ పేరుతో హైదరాబాద్ నడుస్తుంది. హైదరాబాద్ వాతావరణం, హైదరాబాద్లో ఉన్న వనరులు ఖచ్చితంగా ప్రతి ఒక్క సాఫ్ట్వేర్ ఇండస్ట్రీకి కావచ్చు, IT ఇండస్ట్రీకి కావచ్చు, ఫార్మా ఇండస్ట్రీకి కావచ్చు, ఖచ్చితంగా అది ఎవరున్నా లేకున్నా అవి అయితేనే ఉంటాయి. దానికి మేమే చేసినామని చెప్పేసి అంటే దానికి ఎవరేం చేయలేరు.
అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టారు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కంటిన్యూ చేశారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు కంటిన్యూ చేశారు. అది ఇంకా కంటిన్యూ అయితే ఉంది. అది ఇంక ఇప్పట్లో అది ఎవరు ఆపితే ఆగేటిదనో లేకపోతే కాదు. అది ఇంకా హైదరాబాద్ అనేది అది ఇంకా ఇండియాలో one of the best city. హైదరాబాద్ని ప్రతి ఒక్కరు హైదరాబాద్ని చూపించుకొని అది చేసిన ఇది చేసిన అంటే అది కాదు. ఇంకా తెలంగాణలో అన్ని జిల్లాలు ఉన్నాయి, ఆ జిల్లాలో సమస్యలు ఉన్నాయి, అవి ఎవరు చేయాలి మరి? అవి ఎవరు కనిపించవు. అవి ఇప్పటికైనా సరే కూడా ఈ బీఆర్ఎస్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ పార్టీ ఊకే కాంగ్రెస్ పార్టీని బదనాం చేసేదానికన్నా ఫస్ట్ లోపల పంచాయతీలు ఏవైతే ఉన్నాయో హరీష్ రావు గారిది, సంతోష్ రావు గారిది, కేటీఆర్ గారిది, కవిత గారిది, కేసీఆర్ గారిది, ఇవన్నీ చాలా పెద్ద పంచాయతీలు. ఇవి ఇప్పుడిప్పుడు మీ బయటకు వచ్చేటి, మీ ఇప్పుడు కనిపించేటి చిన్నవి ఇవన్నీ. రేపొద్దున తొండ ముదిరి ఉసరవల్లో ఏదో అయితే అంటారు కదా, అట్లా ఈ పంచాయతీలన్నీ ముదిరి రేపొద్దున నేను తగ్గిపోతే చూడరు మొత్తం. కేటీఆర్ గారేమో మేము నెక్స్ట్ మేము అధికారంలోకి వస్తాం, మాకు అదేమో ఉందో అది ఇది అని చెప్పేసి కేటీఆర్ గారు అంటారు. లోపట లోపట మేబీ బీజేపీ మద్దతు ఉందో లేదో తెలియదు, చాలామంది మాట్లాడుతారు బీజేపీ మద్దతు ఉంది బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ విలీనం చేస్తారని చెప్పేసి అంటారు. అవి ఇంకా అవి బయటకైతే లేదు, లోపట లోపట నడుస్తున్నాయి కాబట్టి చూద్దాం మరి అది ఎప్పటిదాకా అవుతుందో. బట్ హరీష్ రావు గారు అయితే మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కవిత గారి మీద ఫుల్ ఫ్రస్ట్రేషన్తో ఉన్నారు. మరి రీజన్ హరీష్ రావు గారికే తెలియాలి ఎందుకంత ఫ్రస్ట్రేషన్తో ఉన్నారని చెప్పి. మామూలుగా ఎవరికైనా ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఎట్లా అంటే ఎవరైనా లేనిపోని మాటలు నీ మీద చెప్పి బురద రాశి వదిలేస్తే ఖచ్చితంగా ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఇప్పుడు అవి హరీష్ రావు గారు చెప్తే కూడా నమ్మే పరిస్థితి లేదు. ఇప్పుడు హరీష్ రావు గారు నేను ఎటువంటి తప్పు చేయలేదు, నా మీద ఆరోపణలన్నీ ఒకటి అబద్ధాలని చెప్పి అయినా సరే కూడా నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆడ మేడిగడ్డ మొత్తం కూలిపోయింది కాబట్టి. ఆ దేనికి పనికిరాని ప్రాజెక్ట్ అయింది ఆ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది. ఇంకా దాన్ని తెలంగాణ ప్రజలు నమ్ముతారు అనుకునడం ఇంకా అది వాళ్ళకి వదిలేసేయాలి, ఇంకా అది ఏమనుకుంటారని చెప్పి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.